హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సెమీ ఫర్నిష్డ్, చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఈ స్టెప్స్ అండి, మొత్తం స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ కామన్ క్యారిడార్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగే వచ్చింది. ఈ సింహద్వారం అంతా కూడా రాజ్ దర్బార్ సింహద్వారం ఇచ్చారు. సో టేక్ సింహద్వారం వస్తుంది. ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. సో ఫ్లాట్కి ఫ్లాట్కి సింహద్వారం ఎదురు బెదురు లేకుండా కొంచెం స్పేస్ అనేది సపరేట్గా ఇచ్చారు. సీలింగ్ వర్క్ చాలా బాగుందండి. సో ఎంట్రన్స్ సింహద్వారం కూడా డిజైన్ పరంగా చాలా బాగుంది. పాలిష్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి లుకింగ్ పరంగా కొంచెం డల్నెస్ కనపడుతుంది. అయితే డిజైన్ బాగుంది కాబట్టి మీకు ఇక్కడ చూడవచ్చు. ఈ వుడ్ కూడా చాలా బాగుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మంచి క్వాలిటీ టైల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, హాల్ స్పేస్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి ఇంకా పవర్ కనెక్షన్ ఇవ్వలేదు. ఒకవేళ పవర్ కనెక్షన్ ఇచ్చి ఉంటే కనుక మీకు నెక్స్ట్ లెవెల్లో కనపడేదండి ఫ్లాట్ అంతా కూడా ఈ రిఫ్లెక్షన్ తోటి. సో డోర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి డిజైన్ ఇచ్చారు డోర్స్ అంతా కూడా. సో పీవీసీ బీడింగ్ ఇచ్చారు డోర్స్కి. ఇక్కడ మనకి కిచెన్ వచ్చింది. హాల్ స్పేస్ని మనం పార్టీషన్ చేసుకోవాల్సి ఉంటుంది, హాల్ కమ్ డైనింగ్ లాగా. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఈజీగా 10 మంది నుంచొని కూడా వంట చేసుకునే విధంగా ఉంది. మిక్సీలు గ్రైండర్లో పెట్టుకోవడానికి ఈ పక్కన కూడా గ్రానైట్ షీట్ వచ్చింది. మనకి ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. వంటగదిలోనే పూజా మందిరం కూడా వచ్చిందండి. ఈ పక్కన యూటిలిటీ ఏరియా వచ్చిందండి, వాష్ ఏరియా. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకి ఐరన్ మెస్ ఇచ్చారు, సేఫ్టీగా గ్రిల్ మెస్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. సో చూస్తున్నారు కదా, కిచెన్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో వుడ్ కబోర్డ్స్ ఇంకా చేయలేదండి, మొత్తం కబోర్డ్స్ అన్ని కూడా చేసేస్తారు. సో వర్క్ అనేది జరుగుతుంది. ఇందులో కూడా మంచి డిజైన్ ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ వస్తుంది, ఇందులో కలర్ఫుల్ పెయింటింగ్ వస్తుంది. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ వస్తాయి. ఐరన్ గ్రిల్ వస్తుంది వాటికి కూడా. బాత్రూమ్ డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. లోపల మనకి కజారియా టైల్స్ వస్తాయి. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి.
ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో కూడా యాజ్ టీజ్గా మంచి సీలింగ్ వర్క్ అనేది కూడా చేసేస్తారు. ఇందులో 6x4 bed అయితే వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో 6x6 bed సరిపోతుంది. ఇందులో కూడా 6x6 వేసుకోవచ్చు. అయితే కొంచెం కంఫర్ట్ కావాలనుకుంటే 6x4 వేసుకుంటే బెటరు. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇది చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో ఈజీగా 6x6 bed వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. చూడవచ్చు మీరు. టోటల్గా ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే సుమారుగా మనకి 1500 ఎస్ఎఫ్టీ వస్తుంది, 1150 ప్లింత్ ఏరియా వస్తుంది. 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ బాల్కనీ స్పేస్ అనమాట. దీనికి కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది. సో ఇందులో మనకి చూడవచ్చు మీరు, చుట్టూ కూడా అంత ఏరియా అంతా కూడా బాగుంది. ఇందులో మనకి ఇండియన్ బేస్ని ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట. సో ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఎలాగైనా మన కంఫర్ట్ బట్టి యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. కబోర్డ్ వర్క్ ఒకటే చేయలేదు, మిగతా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇందులో మనకి మొత్తం 3 ఫ్లోర్లో ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ మీరు ఏ ఫ్లాట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. రేటు పరంగా చూసుకుంటే 60 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చేయండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి మా నెంబర్కి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మీ ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిట్ని కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.